ఆ? నీకొక ఫ్యాన్ ఇచ్చుడా? ఇవేంటి అనుకుంటున్నావు? విడివిడిగా లేవు ఈ ఫ్యాన్లు, రెండు అటాచ్ చేసి ఉన్నాయి, అట్లా ఇయ్యరాదు.
అయ్యో అట్లా ఇయ్యరాదా అనే, అటొచ్చున్నాయా అనే. సరే తీ మరి, మొత్తం ఫ్యాన్ నాకే ఇయ్యి, మొత్తం ఫ్యాన్ నాకే ఇయ్యి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
అరే తెల్లంగిలు గుట్టిస్తా, తెల్ల వాడతా, పోరిని వాడతారా?
ఏమి సేతుర సామి ఏమి సేతు.
మేమా చెమ్మ చెక్క ఆడతాను దారి, మీరు కూడా వాడారు పడ్రా చెమ్మ చెక్క చెమ్మ దారి.
ఏదో కరెంటు పోయింది ఉడకపోతుందని నేను నిన్ను ఫ్యాన్ అడిగితే నువ్వు భలే ఫీల్ అవుతాను పో. అబ్బా సింధు, కరెంటు పోయింది మస్తు ఉడకపోతుంది. నీ దగ్గర రెండు ఫ్యాన్లు ఉన్నట్టున్నాయిగా, ఒకటి ఇయ్యే.
ఆ? నీకొక ఫ్యాన్ ఇచ్చుడా? ఇవేంటి అనుకుంటున్నావు? విడివిడిగా లేవు ఈ ఫ్యాన్లు, రెండు అటాచ్ చేసి ఉన్నాయి, అట్లా ఇయ్యరాదు.
అయ్యో అట్లా ఇయ్యరాదా అనే, అటొచ్చున్నాయా అనే. సరే తీ మరి, మొత్తం ఫ్యాన్ నాకే ఇయ్యి, మొత్తం ఫ్యాన్ నాకే ఇయ్యి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఏంది మొత్తం ఫ్యాన్ నీకిచ్చుడా? ఆన్లైన్ లో వెయ్యి రూపాయలు పెట్టి బుక్ చేసుకున్నా, నీకు ఇచ్చేందుకే బుక్ చేసుకున్నా నానే.
అబ్బో నీకు కాకున్నత్తి ఫ్యాను మొత్తం అరిగిపోయినట్టే ఎత్తున్నావుగా.
ఏంది అరిగిపోయినట్టు చేస్తానన్నా? అట్లా లేకపోతే ఇంకెట్లా చేయాలి? వెయ్యి రూపాయలు పెట్టి బుక్ చేసుకున్నా గాయంతుండదా? అయినా గీ ఎండాకాలం ఉడకపోతకు ఈ ఫ్యాన్ విలువ అందరికి తెలుస్తుంది.
ఏదో కరెంటు పోయింది ఉడకపోతుందని నేను నిన్ను ఫ్యాన్ అడిగితే నువ్వు భలే ఫీల్ అవుతాను పో.
నువ్వు మూత దింపుకో ముక్కే దింపుకో, నేను మాత్రం ఇయ్యా. అయినా గీ ఎర్రటెండలా ఇటు పోతున్నవే?
నేనా ఈ ఎర్రటెండకు మిరపకాయలు తొడవలు తీయబోతాన్నా, అత్తవానే?
ఏంది గీ ఎర్రటెండకు మిరపకాయ తొడవలు తీయబోతున్నావా? ఓ పోరియే, గీ ఎర్రటెండకు మిరపకాయ తొడవలు తీయబోయినావనుకో పెయ్యంత మండి జత్తావు జత్తావు.
సత్తే నేనే చత్తి, నీకేమైతుంది? నువ్వు చేసినంత ఫీల్ అవుతాను.
అట్లా కాదా దీప, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వు, అడిగినంత మాత్రం గంత ఫీల్ కాబట్టి నీకు ఎండ కొడితే నాకు ఎండ కొట్టినట్టు కాదా?
బెస్ట్ ఫ్రెండ్ అనబడుతుంది కానీ నీ కుడకపోతే నా కుడకపోసినట్టు కాదానే. కొద్దిగా ఫ్యాన్ ఇయ్యలేవ్వే, కొద్దిగా ఫ్యాన్ ఇయ్యలేవ్వే.
ఓర్ని అక్క, ఇది అటు ఇటు పోయి మళ్ళీ ప్యాన్కే సుడి పెట్టింది కదా. ప్యాన్ లేదు గీన్ లేదు కానీ నువ్వేటో పనికోతున్నావేమో, పో లేట్ అవుతుంది.
బా ఇది భలే ఉన్నది పో, ఫ్యాన్ అనగానే బొమ్మ అంటాంది.
ఎండ పాడుగాను కొట్టి కొట్టి సంపుతాంది దెబ్బకు. ఇగో చెమటలు చెమటలు వస్తాయి.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
అగో గీడోడు గుడ్డోడు లెక్కున్నాడు, గీడో కూర్చున్నాడు ఏంది? అయ్యో కొడుకు కన్ను లేనట్టున్నాయి. ఇగో అన్న వంద రూపాయలు ఏమైనా ఇంకోపో.
ఎవరినిరా గుడ్డోడు అంటున్నావు?
అగో మళ్ళీ ఎవరిని అంటావు? నిన్నే గుడ్డోని లెక్క కన్నెదల పెట్టుకున్నావు, మళ్ళీ ఎవరిని అంటానవా అంటానవా మళ్ళా?
ఆ కుటుంబానికి పట్టిన శనిగాడివిరా నువ్వు.
మళ్ళా గుడ్డోడు అంటారు. అరే నేను రా పసిగాని రా పసిగాన్ని, ఎండ బాగా కొడుతుందని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకున్నారా?
ఓసిని పసిగా నువ్వేనా రా? నేనేమో అనుకుంటే. అయినా నీకు గిది ఏం పోయే కాలం రా, గీ లారద్దాలు పెట్టుకున్నావు, గీ లారద్దాలు పెట్టుకున్నావు.
ఎవరో లారద్దాలు అంటున్నావు? మా బామ్మర్ది నా మీద ప్రేమతో నీ దుబాయ్ నుండి పంపిండ్రా రెండు వేల రూపాయలు రా అద్దాలకు, నువ్వు లారద్దాలు అనబడితివి.
అబ్బాయి బిడ్డ కొద్దిగా అయితే నా వంద రూపాయలు మునుగుతుండ్రా, నీ మీద జాలిపడి వంద రూపాయలు ఏవైనా ఇంకా నయమైంది అమ్ము.
సరే కానీ ఎవరా అంగిప్పుకొని తిరుగుతున్నావు, రౌడీ అనుకుంటున్నావా?
రౌడా అమ్మన్నా నీ అవ్వ ఎండలు కొద్ది కొట్టు పడైతేనారా చూడు, ఆ ఎండకు దెబ్బకు ఇగో చూడు చెమటలు చూడు ఎట్లా వస్తుందో చూడు, చూడరా.
అమ్మతోడు ఘోరం కొడుతున్నాయి గారు ఎండలు. నేను బండి మీద కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొచ్చేపటికే నాకు ఏర్పడలే.
చూసినావు కదా మరే, ఈ ఎండ కొట్టే కొట్టుకు దెబ్బకు చెమటలు చెమటలు వస్తున్నాయి. షీ గబ్బాసన కూడా వస్తుంది.
అందుకేరా ఎండాకాలం అని తెలిసి నేను తెల్లంగేసిండ్రా. తెల్లంగి ఎండ పైకి పట్టనియదురా.
ఏంద్రా తెల్లంగి ఎండను పైకి పట్టనియదా? అబ్బర బిడ్డ ఇగో చూడరా చూడు, రేపే అంటే రేపే పది తెల్లంగిలు కుట్టిస్తారా. తెల్లంగిలు రోజుకొకటి వేసుకుంటా ఎండాకాలం పోయేదాకా.
పట్టించుకో పట్టించుకో, అట్టన్న కొద్దిగా తెల్లబడతావు కావచ్చు.
అరే తెల్లంగిలు కుట్టిస్తా, తెల్ల వాడతా, పోరిని వాడతారా.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
తెల్లంగి పట్టించి తెల్ల పడితే తెల్ల పొరి పడతా అనేది నీ భ్రమరా. అందుకే పుట్టంగానే నాలే కందంగా పుట్టాలరా, కందంగా పుట్టాలరా.
ఓరి పసి, తెల్ల ఉండు అందంగా ఉండు గురించి ఇక మన ఇద్దరే మాట్లాడుకోవాలి. ఎవరంటే నోరుతో నవ్వుతారా? ఇక కొద్దిగా అందం కూడా ఆడపోదురా పసిగా.
అబ్బా, ఎండ ఘోరం కొడుతుంది కానీ ఆ కరెంటోడు కూడా ఏందే, వానకాలం చలికాలం కరెంటే తీసేయడు, ఈ ఎండాకాలం ఊక కరెంట్ తీసేస్తాడు.
ఆ కరెంట్ ఎప్పుడు వచ్చేది తెలియదు కానీ కొంచెం నాకు కూడా ఊపితే ఏమైతుంది?
నీకు పన్నానే పట్టు. ఏ ఆపే ఆపు. అగో ఊపరా ఊపు ఊపు అంటే మళ్ళీ ఆప ఆప అంటావేందే?
ఊపమనగా నేను కొట్టుమన్నా, నీ అబ్బ దెబ్బ తాకుతుంది.
దెబ్బ తాకితే ఏమైతుంది? గాడిపై తప్పుతాందా లేదా?
గాడి మారుతుంది కానీ ఎందుకు కొడుతున్నావే? ఊపు తూపు లేకపోతే లేదు.
ఆ నేను కావాలని నీకు అట్లా ఊపుతున్నా, లేకపోతే నీకు కరెంట్ వచ్చరాక నేను ఊపుకుంటుంటానా? నాది నాకు ఊపుకొని నాకు సాత కాదు.
శాతగాంధి ఎందుకు ఊపుకుంటున్నావే? షాటెడ్ వారే.
ఏందే సాట వారెత్తాను? రేపు బియ్యం ఎట్లా ఎక్కువండే మీ ఇంటికాడ నుంచి ఇట్లా తీసుకొస్తావా?
మా ఇంటికాడికి వెళ్ళి నేనేం చేస్తానే? షాట ఊపితే ఇద్దరికి ఊపు, లేకపోతే షాటెడ్ వాడే.
అరే సాట నేనెందుకు వారెత్తానే? మా సాట మా ఇల్లు, నేను ఎట్లా నన్ను ఒప్పుకుంటా? నీకేమైతుంది? నీకు అంతగానో ఒప్పుకోవాలనిపిస్తే గిట్ట మీ ఇంటికి పోయి మీ సాట తెచ్చుకొని ఇదే మంచంలో కూర్చొని ఒప్పుకో. నేను గిట్ట ఏమన్నా అంటే అదే సాట పట్టినట్టు పొట్టు పొట్టు కొట్టు. అగో ఏమైందే, ఏమో బాగా లొల్లి పెట్టుకుంటారు, సాటతో గిట్ట కొట్టుకుంటారా ఏంది? ఏ కొట్టుకుంటలేవే, ఇది మా ఇంటికి వచ్చి నా సాట నాటు వారెత్తంది.
మరి లేకపోతే ఏంటే, ఈ షాట పట్టుకొని ఒక్కతే ఊపుకుంటుంది, నాకు ఊపమంటే ఊపుతలేదు, అందుకని షాటెడ్ వారేసిన.
నీ పోరుకున్న వారెత్తే సాట పట్టి మూతి వెంచ చంపితే మూతి పళ్ళని రాలేపోవాలి. ఏ పాపం దాన్నేం కొడతావు గాని సాట పట్టి ఏం ఒప్పుకుంటారే? కరెంట్ వచ్చేరాక చింత కింద కూర్చున్నాను దారి మంచి చల్లగా ఉంటది. సరే పాయే పోదాం.
ఈ ఆటోల కిరాయిలు పోడేమని ఫుల్ ఎండలు కొడతాయి, తరం అయితలేరు, ఘోరంగా అంటే ఘోరంగా ఎండలు కొడతాను.
అవు నిజమేరా, ఎండలు ఫుల్ కొడతాన్నాయి.
అగో నీకెట్లా తెలుసురా, నువ్వు ఇట్లా ఎండలు తిరుగుతున్నావా ఏంది?
బయట తిరుగుతున్న ఎండలు ఎట్లా కొడతానో తెలిస్తే ఏంది, నిన్ను చూస్తేనే అర్థం అవుతున్నాయి ఎండలు ఎట్లా కొడతాన్నాయో.
అంటే అర్థం కాలే.
అదేరా, నీ ముఖం చూస్తేనే అర్థం అవుతుంది ఎండలు ఎట్లా కొడతాన్నాయో. అప్పటికి ఇప్పటికి ఘోరం కర్రయ్యాను.
Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are.
ఓ గిది చూసి అట్లా అంటాను వారా, నీకు విషయం చెప్పినాకో ఆ విషయం విన్నాక నువ్వు షాక్ అవుతావు.
అబ్బా అంతగానో షాక్ అయ్యే ముచ్చటనారా? ఫస్ట్ నువ్వు ముచ్చటేందో చెప్పురా, నేను షాక్ అవుతున్నా కానీ తర్వాత తెలుస్తుంది.
మొన్న మా ఫ్రెండ్ గారి తాత చచ్చిపోయిండ్రా, ఫుల్ ఎండలు కొడతాను ఇప్పుడు దహనం చేసి వద్దురా అన్న. నా మాటిన్లే పోయేది వంగ ఎండకే దహనం అయిపోయిండు. మేము ఎక్కడ దహనం అవుతామని భయపడి చెప్పు పోయి బాగా దూకినావు రా, చెప్పు పోయి బాగా దూకినావు రా.
ఊరి అక్క ఇదేంద్రో ఎండలు గింతగానం కొడతా నాయరా. నీ అక్క నువ్వు బచాయించినవురా, లేకపోతే బాగా తినకపోతే నువ్వు కూడా దత్తు ఇవరకు పిట్టకేడదు.
మరి ఏమనుకున్నావు, పోయినసారి కన్నా ఈసారి ఫుల్ ఎండలు కొడతాన్నాయి, అందరం కలిసి బావిలో దుర్గపట్టే బతికినావు, లేకపోతే గంతే సంగతవు.
అంటే మరి ఎండాకాలం చచ్చిపోతే నయం అన్నట్టే మరి.
ఎందుకురా గట్లా అంటున్నావు?
అంటే పోయేది పోగానే ఎండకు దహనం అవుతారు కారా, అంటే దహన ఖర్చులు తప్పుతాయని అట్లా అంటన్నా.
అగో ఏంద్రా పసి గీడేం చేస్తాన్నావు?
ఎండకు మంచిగా ఎచ్చగా ఉందని కూర్చున్నానే.
నల్ల మొగపడం మంచిగా నీడ పట్టు కూర్చొని ఎండకి ఎచ్చగా ఉందంటున్నావా?
మరి లేకపోతే ఏందే, చూసుకుంటేనే అడగబడుతుంది, షర్టు కింద చల్లగా ఉంటుందని కూర్చున్నా.
మరి ఈడ కూర్చునే బదులు ఏమైనా పని చేసుకుంటే ఏందిరా, ఎప్పుడు గాలి తిరుగుడు తిరుగుడేనా?
ఈ ఎండాకాలం ఎవడన్నా పని చేస్తారానే? ఈ ఎర్రటి ఎండకు ఎవడన్నా పని చేస్తే వడదెబ్బ దాకి చత్తరు.
ఎండకు పని చేస్తే చస్తారనంటే ఇక పనే బలి చేయాలిరా.
గోషిగాడు చేస్తే ఎత్తారు, లేకపోతే లేదు. పానం కంటే ఎక్కువ నానే.
పనిచేసేటోడు ఎండ నీడ చూడరా, బతకడానికి ఎండకైనా ఎత్తారు నీడకైనా ఎత్తారు. నీకు పని చేయ సాతగాక ఎండ మీద ఒక సాకి చెప్తానవా?
ఉన్న దొంగతనం ఏంది కానీ ఈ ఎండకు పని చేసింది అనుకో కర్రెగా అవుతా. ఇది వరకే కొద్దిగా కర్రెగా ఉన్నా, మళ్ళా పురాణాలు పడరు, గ్లామర్ పోవట్టద్దే.
అబ్బో వీడు అనుకున్నాడు అందగాడు, సేమ్ బర్రెకి అద్దాలు పెడితే ఎట్లుంటావు అట్లే ఉన్నావురా బర్రోడా.
ఏయ్ బర్రోడా బిర్రోడా అన్నావు అనుకో, బర్రె పెండ అందుకొని చంపుతా బర్రెదానా.
ఏ అయినా గింతను మనకేందే, పార్రే మన అడ్డకాడికి మనం పోయాం.
దాయే.
అబ్బా అమ్మా, ఇప్పటిదాకా మంచిగా నుండి పడైనా ఇప్పుడిప్పుడు గిట్లయింది ఏంది? ఓ ఓ కొడుకా.
ఏమైంది రాశోకు గట్ల నడుతావు?
ఏ అబ్బో, ఏం కాలేదురా, స్టైల్ స్టైల్ నడతానా.
ఓ బాగా కథలు పడుతున్నావు కానీ అసలు ఏమైంది చెప్పురా.
అమ్మో ఏం చెప్పాలా నా బాధ, ఎండకు తిరిగి తిరిగి అయిపోయింది, గంగలో కలిసింది అంతా.
ఒరేక పుష్కర వడదెబ్బ తగిలిందా సురికేసిందా గట్ల నడబడుతుంది?
ఏం చెప్పాలరా, చెప్తున్నాను మానం పోయేటట్టుంది, చెప్పుకుంటున్నా పానం పోయేటట్టుంది. కోసినేరా కోసినేరా.
కోసినాయా? కథం సత్తవు అయిపోయింది పని అయిపోయింది, సత్తవు పో.
ఓ రౌలా బాడుకావు, గాని ఎందుకు భయపెడతాన్నావురా? ఓలా నా కోత చస్తారా నీ ముఖం అటు ఇటు కోసి ఆపరేషన్ చేస్తారు గంతే.
ఆపరేషన్ ఫెయిల్ అయితే
ఆపరేషన్ ఫెయిల్ అయితే చస్తావు.
అరే ఆడేమో సత్తరు అంటాడు, నువ్వేమో కోతరు అంటున్నావు. అరే ఇక నన్ను ఓడ్చుకోవాలి సత్తరారా? నిజం చెప్పురా, నాకేం కాదారా?
ఏం చచ్చుడు చావు కానీ ఇక ఎండకు తిరుగుతా అర్ర మరి ఎవడన్నా ఎండకు తిరిగినాక చెమట గారి మొత్తం గారిన తర్వాత కొయ్య రోజుకోపో ఇక.
మరి ఏం చేయాలరా? ఉడకపోతుంది అనుకుంటా, ఎండ కొడుతుంది అనుకుంటా ఇంట్లోంటే నా పని ఎవడు చేయాలరా?
నీకు అంతగానో పనులే ఉన్నాయి అనుకో, పది పదకొండింట్లో పోడ కొట్టుకో. మరి ఇంకెక్కువ పనులు ఉన్నాయి అనుకో, సాయంత్రం సల్లప్పుడు వేసుకుంటా అయిపోయి.
అగో ఏ పోరగాళ్ళు గిడేం చేస్తారు రా?
మేమా చెమ్మ చెక్క ఆడతాను దారి, మీరు కూడా వాడారు పడరా. చెమ్మ చెక్క చెమ్మ దారి.
మీరేమన్నా ఆడోళ్ళారా గట్లాడతారు?
ఆ పోరాళ్ళు ఏదో కారడే ఆడతారు కానీ అబ్బా ఓ మీకేం కావాలి చెప్పుర్రి. అమ్మో
నీకేమైందిరా, నువ్వు మొత్తం నొప్పులు వచ్చినట్టే చేస్తున్నావు.
ఆయనకి అప్పటిసారి నొప్పులే వస్తాయి, కానీ మీరు అనుకున్న నొప్పులు కాదు, అవి వేరే నొప్పులు.
వేరే నొప్ప? ఇంకేం నొప్పిరా? కడుపు నొప్పా?
కాదు.
మరేంద్రా నల్ల మొక్క పొడ కుక్క ములినట్టే ములుతున్నావు, ఏంటిదా చెప్పు.
ఓర్చుకపోయినా ఓర్చుకపోయినాయి. అమ్మా నీకెందుకే, మీరు వచ్చిన పని ఏందో చేసుకొని పోర్రే.
ఎక్స్పెక్ట్ చేశాను రా.
మేము వచ్చిన పని ఏం లేదు, ఈ చింత చెట్టు కింద చల్లగా ఉంటదని కూర్చుందామని వచ్చినాం, మీరే ఉన్నారు.
అరే మేమే ఇదంతా కూర్చున్నట్టు అయితే ఏంది, అటు లేదా ప్లేసు, అటు పోయి కూర్చోపోరి. ఒక అడ్లు వచ్చి అటు పోయి బొర్రు పోరి, మంచిగా ముల ముల పెడుతుంది, ఎండకు మంచిగా ఉంటుంది. ఏమో ఈ చింత చెట్టు ఇయ్యక మీ అయ్య జాగిరా మీ అవ్వ జాగిరా ఏమో ఇడికొచ్చినా అని మాట్లాడబడుతుంది.
బతుకు చెడా.
ఏ ఇంకడగా ఏమో బాగా మాట్లాడుతున్నావేంద్ర జాగిరి బీగిరాని? ఈ చింత చెట్టు నీ అయ్య జాగిరా నీ అవ్వ జాగిరా? ఇంకోసారి జాగిరి బీగిరాని మాట్లాడినామనుకో జాడిచ్చినంత బాడుకోవు.
అరే వాళ్ళు గింత మాట అన్నాక నేను ఉంటాను రా. అరే పోదాం పారా.
నేను రాను రా, మా ఇంటికాడ కరెంట్ లేదు, మళ్ళీ ఉడకపోతుంది.
చీని అవను వత్తరా లేకుంటే.
సరే పోను.
ఆ పో బిడ్డ పో పో, గట్లుండాలి. ఆడోళ్ళు అంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. ఆఖరి బీకి మాట్లాడినా అనుకో జాడిచ్చేది అన్నుడు కాదు, సంపి బొంద పెడతాం.
అరే సుమన్ అత్తరారా ఎక్కలేకు నిన్ను కూడా తంతరా.
ఏమైందిరా గట్ల గుద్దినావు?
అన్న నాకు బాధ ఉన్నదన్న, ఆ బాధలు ఏం చెప్తున్నా తెలియక నీకు అజ్జుకుతున్నా.
నాకు అర్థం కాలేదు సార్.
నీకే బాధ ఉన్నదో నాకు కూడా గదే బాధ ఉన్నదిరా. అమ్మా ఏంటిదిరా నీ బాధ?
అన్నా నాకు సురికేసింది సురికేసింది.
నాకు సురికేయలేదురా, కోసింది కోసింది.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
ఏమైందిరా పోరగాళ్ళు ఏమో గుసగుస పెడతారు?
అమ్మా ఏం చెప్పండి మా బాధ, ఏడ్చేది కాదు తూడ్చేది కాదు. అబ్బో
నాకేమో సురికేసింది, ఈ అన్నకేమో ఓర్సుకపోయింది.
అయినా మీకు గింతగానం పనులుంటాయి గిట్ట గింత ఎర్రటి ఎండకి ఎందుకు వేసుకోడు? పొద్దున ఏడింటి నుంచి వెళ్ళి పది పదకొండింటి లోపు వేసుకోర్లి. అయినా పని కాకపోతే మళ్ళీ సాయంత్రం నాలుగింటికి స్టార్ట్ చేసుకుని రాత్రి రాక వేసుకోవచ్చు. ఇవాళ రేపు ఎండలు ఎట్లా కొడుతున్నాయి, వడదెబ్బ తాకి చనిపోయే అవకాశం కూడా ఉంది. ఏమైనా పని చేసుకుంటే ఆలోచించి చేసుకోవాలి. ఏమన్నా అయితే మీకు బాధ, మీ ఇంట్లో బాధ.